DAKU MAHARAJ సినిమాను చూసిన ప్రతి ఒక్కరికి ఈ సినిమాకి సీక్వెల్ కానీ ప్రీక్వెల్ కానీ ఎక్కడా మెన్షన్ చేయలేదు. కానీ మొన్న జరిగిన ప్రెస్ మీట్లో సమర్పకులు నిర్మాత నాగవంశీ గారు సంచలనాత్మకమైన మాటలు మాట్లాడారు. సో ఈ సినిమాని మేము సీక్వెల్గా కానీ ఎక్కడా చెప్పలేదు, కానీ ఈ సినిమాలో ఒక పాయింట్ని బేస్ చేసుకొని ఆ పాయింట్ ద్వారా ప్రీక్వెల్ తీయాలని ఆలోచన అయితే ఉంది. ఈ సినిమాని ఆ విధంగా ఇంకోసారి తెర మీద చూడొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సినిమాలో ఒక పాయింట్ని, అలాంటి పాయింట్ని బేస్ చేసుకుని ఆ పాయింట్ని బయటకు తీసి ఆ పాయింట్ ద్వారా సో ప్రీక్వెల్ తీయాలనే ఆలోచనతో నాగవంశీ గారు అయితే ఉన్నారు. సినిమా హిట్ అయిన సందర్భంగా ఒక మంచి మాట చెప్పారు. ఎందుకంటే ఈ సినిమాలో ఒక మంచి పాయింట్, ఒక బేస్ పాయింట్ అనేది ఈ సినిమాలో చాలా ఉన్నాయి. దానికి సంబంధించి ఆ పాయింట్ని తీసుకొని ఇంకాస్త హైలైట్ చేస్తే ఈ సినిమా అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో ఆల్ the best అండి నాగవంశీ గారు. DAKU MAHARAJ ప్రిక్వెల్ తీయడానికి మీరు సిద్ధంగా ఉండండి. సో ఎంకరేజ్ చేయడానికి మేమంతా తెలుగు కళామ తల్లి బిడ్డలమంతా సిద్ధంగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. జై హింద్.